ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం, అందరూ ఆహ్వానితులే. కడప జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా ప్రొద్దుటూరులో గొప్ప ప్రారంభం. జిఎన్ఆర్ఎస్ వారి మందార్ ఫ్యామిలీ రెస్టారెంట్. ఒకే చోట tiffin center, restaurant, meeting hall, bar కలిగిన ఏకైక ఫ్యామిలీ రెస్టారెంట్ అండ్ బార్ మన ప్రొద్దుటూరు వినాయక్ నగర్ నందు గౌరవనీయులు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారిచే ప్రారంభం. అందరూ ఆహ్వానితులే. అడ్రస్ 6-301, ఆర్ట్స్ కాలేజ్ నాలుగు రోడ్ల సర్కిల్, వినాయక్ నగర్, ప్రొద్దుటూరు.
నిన్న చెప్తా చెప్తా ఎగ్జిబిషన్ గురించి లెక్కలు ఎగరగొట్టినారు అన్నారు. మీ వాళ్ళు మాడెం సుధాకర్ ఈ రోజు కాదు, ఓ కాలంలోనే 2014-19లో 2 లక్షలు ఎగరగొట్టాడు. రామాపురం గురివిరెడ్డి తరపున సుబ్బన్న అనే అతను 5 లక్షలు ఎగరగొట్టినాడు. అవన్నీ ఉన్నాయి, అవన్నీ చదవలే నిన్న నువ్వు చెప్పవు, పేర్లు చెప్పలే, మా వాళ్ళవి మాత్రమే చెప్పినావు. మా వాళ్ళు కూడా 4 లక్షలు, 5 లక్షలు, 7 లక్షలు కట్టాల్సినది ఉంది. 3 సంవత్సరాలు కట్టాల. మొత్తం మా వాళ్ళు కట్టాల్సింది ఒక 20 లక్షలు కట్టాల. మీ వాళ్ళు కట్టాల్సింది 1,40,00,000 కట్టాల. దీంట్లో దీన్ని నిరూపించడానికి నేను సిద్ధంగా ఉండా, నువ్వు కూడా సిద్ధమా అని అడుగుతున్నా కొండారెడ్డి. 1,40,000 మీ వాళ్ళు ఈ రోజుకి, మా వాళ్ళు 20 లక్షలు. ఇంకొకటి బలరాం రెడ్డి 30 లక్షలు అన్నావు. బలరాం రెడ్డి అనే కాంట్రాక్టర్ మావాడే, కాదనిలే చెప్తాండా, కాంట్రాక్టర్ మావాడే. అయితే అతను ఎంట్రీ ఫీజు ఈరోజు మీరు 100 రూపాయలు రాబట్టుకున్నారే దౌర్జన్యంగా, అటువంటి ఎంట్రీ ఫీజు మీరు అటువంటి 100 రూపాయలు రాబట్టుకునే ఎంట్రీ ఫీజు మీరు రాబట్టుకున్నారు. ఈ బలరాం రెడ్డి అనే అతను ఫ్రీ ఇచ్చి ఎంట్రీ ఇచ్చినాడు. ఫ్రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు టికెట్ మీద ఫ్రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎట్లా జిఎస్టీ కడతారు? ఏదైనా మనం ఒక సరుకు కొంటే దానిపైన జిఎస్టీ యాడ్ అవుతుంది, ఆ ప్రజలతో లెక్క తీసుకుంటాం. టికెట్ చించుతేనే జిఎస్టీ డబ్బులు వచ్చేది. వాడు టికెటే చించలే, ఆ పిల్లోడు ఫ్రీగా పంపించినాడు, ఎక్కడి నుంచి జిఎస్టీ కడతాడు? అందుకే ఆ పిల్లోడు ఏం చేసినాడు, నేను ఫ్రీ ఎంట్రీ ఇచ్చినా కాబట్టి ప్రజలకు, వీళ్ళు కోట్లు దండుకున్నారు, ఆ పిల్లోడు ఊరికి ఇచ్చినాడు ప్రజలకు, నాకు డబ్బులే వద్దని. అది 30 లక్షలు కట్టాలే అంటారు, అది తప్పు. ఫ్రీ ఎంట్రీ ఇచ్చినాక జిఎస్టీ డబ్బులు కట్టరు. ఎట్లా కడతారు? యాంచి కడతారు? ప్రజలతో రాబట్టుకుంటే కదా.
ఊరికే మాట్లాడతావు అతని గురించి. వాని ఇంట్లో సొమ్ము వాడు ఊరికి ఇచ్చినాడు పాపం. ఇచ్చి మళ్ళా ఇంట్లో సొమ్ము మళ్ళా వ్యాపం అంటున్నావు జిఎస్టీ లెక్క. తప్పుకొన్నాడు. ఇంకొకటి చలపతి, ఎవరు? ఆసం రఘు ప్రియ శిష్యుడు చలపతి అనేవాడు 31.5 లక్ష ఎగరగొట్టినాడు. ఈ రోజుకి కట్లే, లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరాన్ని. అతను 100 రూపాయలు రాబట్టినాడు ఎంట్రీ. మావాడు ఫ్రీ ఎంట్రీ ఇచ్చినాడు, మీవాడు 100 రూపాయలు రాబట్టినాడు. రాబట్టి మున్సిపాలిటీకి ఎగరగొట్టాడు. ఎంత? 31.5 లక్ష. అది మాత్రం నిన్న ప్రెస్ మీట్లో చెప్పావు పేరు. ఎందుకు చెప్తావు? నీకు చెడ్డ పేరు కాబట్టి. ఈరోజు మళ్ళా బినామీ మాడెం సుధాకర్, బినామీ మాడెం సుధాకర్. ఈ సుధాకర్ 80 లక్షలు కట్టాలి ఈ రోజుటికి. నువ్వు సహకరిస్తున్నావు, మీరు సహకరిస్తున్నారు, మీకు భాగాలు దీంతో ఎందుకు కట్టియకోకుండా ఉండారు? మేము ధర్నా చేస్తున్నాం, ఎందుకు చేయము? మా వాళ్ళు 4-5 లక్షల రూపాయలు కట్టాల్సింటేనే మాట్లాడుతున్నావే. ఈరోజు 1,40,00,000 మీ వాళ్ళు కట్టాల్సింటే గమ్మునుండావే. ఇదంతా రికార్డెడ్. నేను అబద్ధాలు చెప్పినా, నువ్వు అబద్ధాలు చెప్పినా మున్సిపాలిటీ రికార్డెడ్గా ఉంటుంది పేర్లతో సహా. దీనికి కూడా ఒకసారి ఆలోచన చేసి ఒకసారి చర్చ పెడదామంటే పెడదాం కొండారెడ్డి.